అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, ఈరోజు చెప్పబోయేటటువంటి విషయాలు ఏమిటంటే మన ఇళ్లలో జరుగుతున్నటువంటి అతిపెద్ద మూడు బిదాత్ కార్యాలు. ఇన్షాల్లా వాటి గురించి మీ ముందు ఉంచుతాను. అయితే ఎప్పుడైతే మనము ఈ బిదాత్ కార్యాలు, ఈ మూడు అతిపెద్ద బిదాత్ కార్యాలు మన ఇళ్లలో జరుగుతున్న ఈ బిదాత్ కార్యాలు మనం ఎప్పుడైతే మానేస్తామో, వీటిని ఎప్పుడైతే దూరం చేస్తామో అప్పుడు నైంటీ పర్సెంట్ మనలోంచి బిదాత్ కార్యము ఇన్షాల్లా దూరం అయిపోతుంది. అయితే రండి ఆ మూడు బిదాత్ కార్యాలు ఏంటో చూద్దాం ఇన్షాల్లా. అందులో మొదటిది, ఎప్పుడైతే మన ఇంట్లో సంతానం కలుగుతుందో, బాబు గాని పాప గాని జన్మిస్తుందో, మనమందరూ alhamdulillah అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతోషం వ్యక్తం చేస్తాము. వాటితో పాటు ఏం చేస్తూ ఉంటాము? ఏడవ రోజు వచ్చేటప్పటికి మనం ఏం చేస్తూ ఉంటాము? హకీకా చేస్తామా? కాదు. చాలా మంది ఇళ్లల్లో ఈ పని మాత్రం జరగట్లేదు. ఏం జరుగుతుంది? చట్టీకా రసం అనేటటువంటి ఒక బిదాత్ కార్యం జరుగుతుంది. ఈ చట్టీకా రసం ఎవరు తీసుకొచ్చారు? ఇది హదీస్లో ఉందా? ప్రవక్త వారు చూపించారా అనేది కాస్త మనం ఆలోచించాలి. ఒకవేళ ఉంటే హదీసులో ఆధారము చేయండి alhamdulillah, లేకపోతే ఈ బిదాత్ కార్యాన్ని విడిచిపెట్టండి. ఆ తర్వాత చిల్లా అనేటటువంటి ఒక రసము, చిల్లా చేస్తున్నాము మన ఇళ్లల్లో. కొంతమంది ఇళ్లల్లో కొంతమంది ముస్లింలు చేస్తున్నటువంటి మరొక బిదాత్ కార్యము, పాప గాని బాబు గాని జన్మించినప్పుడు మన ఇళ్లలో పుట్టినప్పుడు ఇలాంటి పనులు ముందు చేస్తున్నాము. కానీ హకీకా అనేటటువంటి సున్నత్ కార్యం మాత్రము ఎప్పుడో పెడుతున్నాము. ఇప్పుడు డబ్బులు లేవండి, వేట కుంటాకి లేదు, మగపిల్ల అయితే పిల్లోడైతే రెండు ఏట్లు, ఆడపిల్ల అయితే ఒక ఏట, ఇలా రెండు కానీ ఒకటి కానీ కొంటాకి ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవండి అనేటటువంటి మాటలు వస్తూ ఉంటాయి. అంటే బిదాత్ కార్యాలు చేయటానికి మనం ఎంతైనా ఖర్చు పెడుతూ ఉంటాం, కానీ సున్నత్ పని చేయడానికి మాత్రము మనం వెనుకాడుతూ ఉంటాం డబ్బుల విషయంలో. సోదరులారా, సోదరిమణులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? బాబు గాని పాప గాని పుట్టిన తర్వాత ఏడవ రోజు హకీకా చేయండి, తల వెంట్రుకలు తీయించండి ఏడవ రోజు అని అన్నారు. కానీ మనం ఏం చెప్తూ ఉంటాము? లేదండి పిల్లోడు బలహీనంగా ఉన్నాడు, ఒంట్లో బాగుండట్లేదండి, కొంచెం పెద్దవాడైన తర్వాత చేయిస్తాను అని అంటూ ఉంటారు. నిజంగా బలహీనంగా ఉంటేనే ముందు చేయించాలండి, ఎందుకంటే బ్యాక్టీరియాతో ఉంటుందండి ఆ వెంట్రుక. ముందు హకీకా చేసి అవి తొలగించేయాలి. ఏడవ రోజు చేయడము సున్నత కార్యము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎప్పటి వరకు అయితే హకీకా జరగదో అప్పటి వరకు ఆ శిశువు, ఆ బాబు, ఆ పాప అల్లాహకు తాకట్టుగా ఉంటారు. ఆ తాకట్టును విడిపించుకోండి హకీకా చేసి అన్నారు. కాబట్టి మనం చేయాల్సింది హకీకా, సున్నత్ కార్యం. ఈ చిల్లా చిట్టి లాంటివి, ఈ రసం రివాజులు, ఈ బిదాతులు కాదు. అలాగే రెండవది మన ఇళ్లలో జరుగుతున్నటువంటి అతిపెద్ద బిదాత్ కార్యాలు అదేంటంటే నిఖా సమయంలో, పెళ్లి సమయంలో జరిగేటటువంటి బిదాత్ కార్యాలు. అందులో హల్దీకి రసం అని ఉంటుంది ఒకటి, ఆ తర్వాత నాష్టీకి రసం అని, ఆ తర్వాత నిఖా తర్వాత నిఖాలో సాయంత్రము జులువా అని చెప్పేటటువంటి ఒక కార్యము, ఇవన్నీ కూడా బిదాత్ కార్యాలండి. వీటిని మన ఇంటి నుండి తరిమి కొట్టాలి, ఇలాంటి శైతాన్ కార్యాలు, ఇలాంటి బిదాత్ కార్యాలను. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా కొన్ని బిదాతులు జరుగుతూ ఉంటాయండి. అదేంటంటే పైలీ జుమాగి, దూసరీ జుమాగి, తీసరీ జుమాగి, చౌతీ జుమాగి, పాంచమీ జుమాగి అని ఐదు జుమాగీలు అని తీసుకుని వచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా నేను ముస్లింని అనుకునేవారు ఆలోచించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెళ్లిళ్ళు చేసుకున్నారు, సహాబాలు పెళ్లిళ్ళు చేసుకున్నారు. వీర పెళ్లిళ్ళలో వీళ్ళు చేసుకున్నటువంటి పెళ్లిళ్ళలో నిఖా ఒలిమాలో ఇలాంటి బిదాత్ కార్యాలు కనిపిస్తున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు చేసుకోలేదు. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు తీసుకొచ్చారు? ఇవి ఎవరి అలవాట్లు అనేది ఒక్కసారి అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఏ విధానం అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు చూపించి వెళ్ళారో నిఖా ఎలా చేసుకోవాలనేది, ఆ విధంగా చేసినప్పుడే మన యొక్క నిఖా పరిగణించబడుతుంది సున్నత్గా. అవి కాకుండా ఏదైతే ఈరోజు మనం కొత్త విషయాలను ఇందులోకి చేర్చుకున్నామో, హల్దీ అని, రసంలని, జుమాగీలని, జుల్వాలని, నాష్టేకా రసం అని చెప్పి, ఇవన్నీ కూడా ఇస్లాంలో లేనటువంటి కార్యాలు. ఇవి బిదాత్ కార్యాలు. బిదాత్ కార్యాలన్నిటినీ కూడా మనము మన ఇళ్లల్లోంచి శైతాన్ను తరిమినట్టు తరిమి కొట్టేయాలి. సోదరులారా, ఇక మూడవది మన ఇళ్ళలో జరుగుతున్నటువంటి బిదాత్ కార్యము, అతిపెద్ద బిదాత్ కార్యము మూడవది అదేమిటంటే, ఎవరైనా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చనిపోయినప్పుడు జరుగుతున్నటువంటి బిదాత్ కార్యాలు. వారిని తీసుకెళ్లేటప్పుడు, వారిని జనాజాలో కబర్లో దింపేటప్పుడు, సమాధిలో దింపేటప్పుడు వారిపై జంజం నీళ్లు చిలకరించడం కానీ, లేదా ఏదో ఒక పుస్తకం గుండెలపై పెట్టడం కానీ, ఇవన్నీ వాళ్ళకి అవసరం అవుతాయండి అనేటటువంటి కార్యాలు కొంతమంది చేస్తున్నారు. ఇది ప్రవక్త వారు చూపించినటువంటి విధానం కాదు. ఇవన్నీ కూడా బిదాత్ కార్యాలు సోదరులారా. ఇంకా ఆ మృతుని తరపు నుంచి చేసేటటువంటి బిదాత్ కార్యాలు ఏంటంటే, అతని పేరు మీద నలుగురిని పిలిచి నలుగురికి భోజనాలు పెట్టి చాలీస్మా అనేటటువంటి ఫంక్షన్ చేయడము, నలభై రోజుల ఫంక్షన్ చాలీస్మా అని చెప్పి, సంవత్సరం అయిన తర్వాత సంవత్సరీకం అని చెప్పి, బరిసి అని చెప్పి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా గ్రాండ్గా చేసేస్తూ ఉంటారు. మా తండ్రి చనిపోయాడండి అని చెప్పి భారీగా భోజనాలు పెడతారు. సోదరులారా, చేయాల్సింది అది కాదు. తండ్రి బతికున్నప్పుడు వారికి ఏ కష్టం రాకుండా చూసుకోండి, వారికి కడుపు నిండా భోజనం పెట్టండి. వారు చనిపోయిన తర్వాత వంద మందికి పెట్టినా ఏ ప్రయోజనమూ లేదు. వారి సేవ చేయండి. వారు చనిపోయిన తర్వాత చేయాల్సిన పనులు ఇవి కాదు. వారి కోసం దువా చేయండి, Quran చదవండి, నమాజులు చదవండి, పుణ్య కార్యాలు చేయండి, దాన ధర్మాలు చేసి ఈ పుణ్యాలు వారి కోసమని నియత్ చేసుకొని చేయండి. వారి నరకం యొక్క శిక్ష నుండి కాపాడమని అల్లాహతో వేడుకోండి. స్వర్గంలో పంపించి అల్లాహ్ మా తల్లిదండ్రులని దువా చేసుకోండి. ఈ దువాలు వారికి చేరుతాయి. వారి యొక్క నామే అమల్ కర్మల పత్రంలో మీ యొక్క దువాలు పుణ్యకార్యాలు చేరుతాయి.
తలిస్మాలు బర్సీలు అంటూ బిదాత్ కార్యాలు చేసుకుంటూ వారికి ఎటువంటి లాభం లేకుండా చేస్తున్నారు కొంతమంది తెలియక. అయితే సోదరులారా, ఇవి ఈ బిదాత్ కార్యాలు ఈ రోజు మన ఇళ్లల్లో జరుగుతున్నాయి. చివరిగా ఒక మాట అల్లాహ్ సుబ్హానహు వతఆలా Quran లో తెలియజేస్తున్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలుల్లాహి ఉస్వతున్ హసనా. మీ కొరకు ప్రవక్త యొక్క జీవితాన్ని మేము మీకోసం ఐడియల్ గా నమూనాగా చేశాము, గొప్ప ఆదర్శం ఉంది ఆయన జీవితంలో అని అల్లాహ్ అంటున్నాడు. కాబట్టి ఆయన ఏ విధంగా జీవితం గడిపారో ఆ విధమైన జీవితం మనం గడిపినప్పుడే ప్రవక్త వారి సున్నతును ఆచరించిన వాళ్ళు అవుతాము. కానీ ఇలాంటి బిదాత్ కార్యాలు చేస్తూ ఇది సున్నత్ అనుకోవడం మన యొక్క అజ్ఞానం అవుతుంది సోదరులారా. కాబట్టి ఈ రోజు చెప్పబోయేట చెప్పినటువంటి ఈ మూడు బిదాత్ కార్యాలు మన ఇళ్ల నుంచి కనుక మనం తరిమి కొట్టేస్తే నైంటీ పర్సెంట్ మనలోంచి బిదాత్ దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంది ఇన్షా అల్లా. ఎందుకంటే ప్రవక్త వారు చెప్పారు, నేను మారు మారు చెప్తూ ఉన్నాను, కుల్లు బిదాతిన్ జొలాలా వకుల్లు జొలాలతిన్ ఫిన్నార్. ప్రతి ప్రతి బిదాత్ కార్యం షిర్క్ వైపు తీసుకెళ్తుంది, ప్రతి షిర్క్ నరకం వైపుకు తీసుకెళ్తుంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన అందరికీ కూడా బిదాత్ కార్యాల నుంచి దూరం ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖరు దవానా alhamdulillah రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.